Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in 19th day, 19వ రోజులో ఉన్నాం. అందరిని బట్టి దేవునికి స్తోత్రములు. Let's go to the prayer. సకలాశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవేశయ్యా, నీకు మహిమ ఘనత స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, ఇదిగో తండ్రి, దినమును బట్టి, ఈ సమయాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో నా తండ్రి ప్రభ స్తోత్రిస్తున్నాం ప్రభ. ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాం. వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దర్శించండి. నీ నామం అయిపోచ్చే సాక్షులుగా వాడుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఓకే, యాక్చువల్లీ దేవుడు మనకి వెలుగై ఉన్నాడు. దేవుడు అన్నాడు, మీరు లోకానికి వెలుగై ఉన్నారని దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన వెలుగై ఉన్నాడు కాబట్టి దేవునిలో నావన్నీయు మీవి, నావన్నయు మీవి అంటే దేవునిలో ఉండే ప్రతి ఒక్క ఆశీర్వాదం కూడా మనకిస్తున్నాడు ఆయన. అంటే ఆయన వెలుగై ఉన్నాడు కాబట్టి ఆయన మనల్ని కూడా వెలిగించాలని, మనల్ని కూడా వెలుగుగా మార్చాలని ఆయన తాపత్రయం. So that's why he came to this world. అందుకనే ఈ ప్రపంచానికి ఆయన వచ్చాడు. ఈ భూలోకం మీద ఆయన ఉన్నారు, నివసించారు, చాలా దెబ్బలు తిన్నారు, మరణించారు, తిరిగి లేచారు, వెళ్ళారు. అయితే ఇక్కడ దేవుడు ఆయన వెలుగై ఉండి మనల్ని కూడా వెలుగుమయంగా మార్చాలని, మనల్ని కూడా మనపైన కూడా వెలుగు ఉండాలని ఆయన ఆశించారు. ఎప్పుడు దేవుని యొక్క వెలుగు మనం పొందుకుంటాము అంటే ఆయన్ని వెంబడించే వారుగా ఉన్నప్పుడు. చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో మరలా
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండెనని వారితో చెప్పాను. అయితే కొంతమంది వాక్యం తెలిసిన వాళ్ళు, దేవుని నమ్మిన వాళ్ళకి వెలుగు అంటే తెలుసు. బట్ కొంతమంది అన్యులు కూడా మనకు వీడియో చూస్తున్నారు కాబట్టి వెలుగు అంటే తెలీదు. సో వెలుగు మీన్స్ it's a blessing. వెలుగు అనేది ఏంటంటే ఆశీర్వాదం. వెలుగు అనేది ఏంటంటే మనలో ఉన్న చీకటి అనేటువంటి సమస్యను దూరపరిచేదే వెలుగు. అంటే మనలో ఎప్పుడైతే చీకటి అనే సమస్య పోతుందో వెలుగు మనలోకి వస్తుంది. అంటే ఆటోమేటిక్గా ఆశీర్వాదం అని. అంటే ఎప్పుడైతే మనం ఆశీర్వాదంతో నింపబడి ఉంటామో, సమస్య సాల్వ్ అయితేనే కదా మనకు ఆశీర్వాదం ఉన్నట్టు. సమస్య సాల్వ్ కాకుండా we are blessed అంటే అది అబద్ధం. అంటే వెలుగు అంటే సంతోషం, సమాధానము, ఆనందం, సమృద్ధి, ఆరోగ్యం, అభిషేకం, ఆత్మ అన్నీ కూడా వెలుగులోకి వస్తూ ఉంటాయి. సో చీకటి ఏంటంటే వ్యాధి, లేమి, కష్టము, బాధ, అప్పులు, అనారోగ్యాలు, ఇంకా అవమానాలు, నిందలు, ఇవన్నీ కొన్ని కొన్ని కార్యాలు జరగకపోవడం, పెళ్ళవ్వకపోవటం, పిల్లలకు పుట్టకపోవడం, ఇవన్నీ కూడా చీకటి, చీకటిలో ఉండటం. ఇంకొకటి చీకటి అంటే పాపము కూడా. చీకటి అంటే పాపములో ఉండటం కూడా చీకటి. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే ఎవరైతే నన్ను వెంబడిస్తారో వారు చీకటిలో కాక వెలుగులో ఉంటారు అని అర్థము. అంటే దేవుణ్ణి ఎప్పుడైతే మనం వెంబడిస్తామో, ఎందుకు దేవుణ్ణి వెంబడించమన్నారు, ఇంత క్లారిటీగా ఎందుకు దేవుడు చెప్తున్నారు అంటే, చాలామంది దేవుణ్ణి అవసరానికి వాడుకునే వాళ్ళు తప్ప దేవుణ్ణి అవసరం తీరిపోతే చాలు అనుకునే వాళ్ళు తప్ప కంప్లీట్గా is my God, ఈయన నా దేవుడు, నేను నమ్మాలి, ఆయన నా కోసమే భూమి మీదకి వచ్చారు, ఆయన నా కోసమే దెబ్బలు తిన్నారు, ఆయన నా కోసమే అవమానించబడ్డారు, నా కోసమే హేళన చేయబడ్డారని బాధ్యతగా దేవుణ్ణి నమ్మేట వాళ్ళు చాలా తక్కువ. సో దేవుణ్ణి వెంబడించడము మీన్స్ ఏంటంటే మనము ఎక్కడున్నా కూడా దేవుడిని మర్చిపోకూడదు, ఆయన చేసిన కార్యాలు ఏటిని మర్చిపోకూడదు, ఆయన చేసిన కార్యాలను బట్టి ఎల్లప్పుడూ దేవుని స్తుతించేవారుగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే కార్యం చేస్తేనే కాదు, కార్యం చేసినా చేయకపోయినా is my God అని we have should follow. మనం ఏం చేయాలి? ఆయన నా తండ్రి, నేను ఆయన బిడ్డనైనాను కాబట్టి ఖచ్చితంగా నేను ఆయన్ని వెంబడించాలి, ఈయన తప్ప నాకు వేరే లోకంలో ఎవరూ లేరు అని ఎవరైతే who are believe in Lord, ఎవరైతే దేవునిలో నమ్మకం పెట్టుకుని ఉంటారో వాళ్ళు దేవుని వెంబడించిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చీకటి అనే పాపము నుంచి, చీకటి అనే అప్పుల నుంచి, చీకటి అనే కష్టం నుంచి, చీకటి అనే ప్రతి ఒక్క సమస్య నుంచి వాళ్ళు తొలగించబడి దేవుడు అనేటువంటి అంటే వెలుగు, దేవుడిచ్చినటువంటి వెలుగు అనే ఆశీర్వాదంలోకి అడుగు పెడతారు. హల్లెలూయా. ఎప్పుడైతే మనము దేవుణ్ణి వెంబడిస్తామో ఖచ్చితంగా ఆశీర్వాదం మనం వెంట ఉంటుంది, చీకటి మనకు దూరంగా ఉంటుంది. అందుకనే లూకా సువార్త 18వ అధ్యాయం 43వ వచనంలో చూస్తే, తను కంటి చూపు పొందిన వలన, చూపు పొందినందుకు అతను ఏం చేశాడు? అక్కడికక్కడే వదిలేసి వెళ్ళిపోలేదు, దేవుణ్ణి వెంబడించాడు. కానీ కుష్ఠరోగులు మాత్రం 10 మంది కుష్ఠరోగులను దేవుడు స్వస్థపరిస్తే 9 మంది వెనక్కి వెళ్ళిపోయారు. అందులో ఒక్కడు మాత్రమే కృతజ్ఞతాభావం కలిగి వచ్చారు. అంటే ప్రపంచంలో 100కి 1% మాత్రమే దేవుడి యొక్క విలువ తెలుసుకుని వెంబడిస్తున్నారు. 99% after getting the blessings, అంటే ఆశీర్వాదం పొందుకున్న తర్వాత ఈ దేవుని విడిచిపెట్టేస్తున్నారు. ప్రార్థన చేసిన వాళ్ళని, బాధల్లో ఉన్నప్పుడు ఆదరించిన అందరినీ, దేవుని మాట పక్కన పెడితే అసలు లోకంలో ఉన్నటువంటి కొంచెం ధైర్యం చెప్పేటువంటి స్నేహితులు కావచ్చు, ఎవరైనా వాళ్ళని కూడా విడిచిపెట్టేస్తున్నారు. కానీ ఇంకా దేవుణ్ణి ఏం పట్టించుకుంటారు? అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నారు ఏంటంటే, తన చూపు పొందుకోవటం వలన, తన చూపు పొందుకున్నాను కదా, ఈ లోకాన్నంతా నేను చూడాలి, నేను చూపు పొందుకున్నాను కాబట్టి ఈ కంటి చూపుతో మొత్తం ప్రపంచమంతా చూసిన తర్వాత నేను దేవుణ్ణి వెంబడించాలి అని అనుకోలేదు. చూపు పొందుకున్నాను కాబట్టి ఈ చూపు ఇచ్చినటువంటి దేవుడి వెనకతల నేను ఉండాలి అని దేవుని వెంబడించాడు, దేవుని మర్చిపోలేదు. కానీ చాలామంది బ్లెస్సింగ్ రానంత వరకు కూడా దేవుడు నమ్ముతున్నారు. ఆఫ్టర్ ఎప్పుడైతే బ్లెస్సింగ్ వస్తుందో, ఎప్పుడైతే ఆశీర్వాదం వస్తుందో వెంటనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆశీర్వాదం అనుభవించడానికి, లేదంటే ఆశీర్వాదం అనుభవించటంలో, ఆశీర్వాదాన్ని ఎంజాయ్ చేయటంలో బిజీ అయిపోయి వాళ్ళు స్టేట్ ఆఫ్ గాడ్, వాళ్ళు దేవునికి దూరం అయిపోయారు. దేవునికి దూరం అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలా ఉన్న వారిపైన వెలుగు ఉండదు, ఖచ్చితంగా వారు మరలా చీకట్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే చాలామంది యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనం చదవము.
వెలుగు లోకమునకు వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి.
వెలుగు అనబడినటువంటి దేవుడు లోకంలోకి వచ్చాడు, మన కోసమే వచ్చారు. మన చీకటిని తీసివేసి మనకి వెలుగు ఇవ్వడానికి, మన బాధను తీసివేసి మనకు సంతోషం ఇవ్వడానికి, మన అనారోగ్యాలు తీసివేసి ఆరోగ్యం ఇవ్వడానికి, ఇలా అన్ని విషయాల్లో ఏ విషయాల్లో మనం బాధపడుతున్నామో ఆ విషయాలన్నీ దూరపరిచి ఏ విషయాల్లో మనం సంతోషంగా ఉంటామో ఆయన ఆ విషయాలు ఇవ్వటానికే వచ్చారు. కానీ చాలామంది ఏంటంటే చీకటిని ఇష్టపడి వారిలో ఉన్నటువంటి చెడు క్రియలు వాళ్ళు చీకటిని ఇష్టపడేటట్లుగా చేయటం వలన నిజంగా దేవుడు అనబడినటువంటి వెలుగు దగ్గర కాలేకపోతున్నారు. హల్లెలూయా. అందుకనే ఇక్కడ దేవుడు చెప్తున్నారు, మనలో ఎప్పుడైతే చెడు క్రియలు ఉంటాయో ఖచ్చితంగా మనపైన వెలుగు ఉండదు. చెడు క్రియలు చేసేవారుగా ఉండకూడదు. ఇప్పుడు తెలియకపోతే పర్లేదు, కానీ తెలిసి తప్పు చేయకూడదు. అబద్ధం, పాపం, వ్యభిచారం, కామం, దొంగతనం, ఎక్కడ పడితే అక్కడ మనం ఎవరిని పడితే వారి మీద నిందలు, ఎక్కడ పడితే అక్కడ బూతులాడటం, ఇలా ఇవన్నీ కూడా చెడు క్రియలే. ఈ క్రియలు అలవాటు చేసుకున్న వారి హృదయాల్లో వెలుగు అనబడిన దేవుడు ఎలా ఉండగలడండి? సో మనంతట మనమే మన చెడు క్రియల వలన, కృతజ్ఞతాభావం లేకపోవడం వలన, మన దురాశ వలన, మన యొక్క అసూయ వలన, మన యొక్క ప్రతి ఒక్క చెడు క్రియలు మనలో పనిచేయడం వలన నిజంగా వెలుగు అనబడిన దేవుడికి దూరం అయిపోతున్నాం. నిజంగా వెలుగు మన మీద ప్రకాశించాలి అంటే చీకటిని మనము దూరముగా పారద్రోలేటట్లుగా ఉండాలి. చీకటి మనలో నుంచి పోవాలి అంటే చెడు క్రియలు మానుకునేవారుగా ఉండాలి, దేవుణ్ణే వెంబడించేవారుగా ఉండాలి, కృతజ్ఞతాభావం కలిగి ఉండేవారుగా ఉండాలి. ఎస్, ఆయన నాకు ప్రాణం ఇచ్చారు, ఆయన నా పాపాలు కడుగుతున్నారు, ఆయన నా కోసమే ఆలోచిస్తున్నారు కాబట్టి నేను ఆయనతోనే ఉండాలి, నేను దేవునితోనే ఉండాలి, నేను దేవుణ్ణి వెంబడించాలని ఆలోచన కలిగి ఉంటే ఖచ్చితంగా we are the light of this world. అంటే ఈ లోకం యొక్క వెలుగు మనమై ఉంటాం. అర్థమవుతుందండి? లేదు అనుకుంటే కనుక దేవుడు దూరం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.